బ్రిటన్ పార్లమెంట్ ఎన్నికల్లో రిషి సునాక్ కు షాకింగ్ రిజల్ట్స్ వచ్చాయి. ఈ ఎన్నికల్లో రిషి సునాక్ ప్రాతినిధ్యం వహిస్తున్న కన్జర్వేటివ్ పార్టీ ఓటమి పాలైంది. దీంతో ఆ పార్టీ నేత, ప్రధాని రిషి సునాక్ ఓటమిని అంగీకరించారు. ఈ ఓటమికి పూర్తి బాధ్యత తనే వహిస్తున్నట్లు ప్రకటించారు. కాగా ఈ ఎన్నికల్లో లేబర్ పార్టీ ఘన విజయం సాధించింది. బ్రిటన్లో మొత్తం ఆరు వందల యాభై పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఓటింగ్ జరిగింది. మ్యాజిక్ ఫిగర్ మూడు వందల ఇరవై ఆరు సీట్లు కాగా ప్రస్తుతానికి మూడు వందల నలభైకి పైగా సీట్లతో లేబర్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతుంది. ఆ పార్టీ నేత అయిన కీర్ స్టార్మర్ బ్రిటన్ నూతన ప్రధానిగా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో బోరిస్ జాన్సన్ కన్జర్వేటివ్ పార్టీ విజయం సాధించింది. మూడు వందల అరవై ఐదు సీట్లు గెలుచుకుంది. ఆ తర్వాత కొన్నాళ్లకు అనూహ్యంగా దేశ ప్రధాని పీఠం అధిరోహించిన రిషి సునాక్ ఆశించిన స్థాయిలో పని చేయలేదని అక్కడి ఓటర్లు భావించారు. యూరోపియన్ యూనియన్ నుంచి బయటికి వచ్చిన తర్వాత బ్రిటన్ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమైంది. ఆర్థిక సమస్యలను గట్టెక్కిస్తారనుకుంటే ఇంకా పన్నుల భారం పెంచుతున్నారనే భావన జనాల్లోకి గట్టిగా వెళ్ళింది. కోవిడ్ సమయంలోనూ కన్జర్వేటివ్ ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోలేదనే భావన జనాల్లో ఉంది. అందుకే ఈ ఓటమి అంటూ రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.